నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
శ్రీవారి real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. 100% vastu, 100% clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, 3వ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone 7842829186.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మెగా హీరో రామ్ చరణ్ జన్మదిన సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
వెనక్కి రండి, మీరు వెనక్కి రండి. ఏమయ్యా మీరు ముగ్గురు
రాజాలు ఒకరు వెనకమాన. ముందుకు రా.
ఓకే ఓకే చాలులే. ఓకే కృష్ణ, కొద్దిగా వెనక్కి రా నా కృష్ణ.
ఓకేనా?
రాజు ఉంది. రాజు తెలియజేస్తూ భవిష్యత్తులో జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ అన్నీ కూడా కలయికతో కలిసి పనిచేస్తామని చెప్పని కూడా ఈరోజు బ్లడ్ బ్యాంక్ ద్వారానే చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అందరం కూడా, ఎందుకంటే ఈ రాష్ట్రంలో కలవడమే ఒక రాక్షసుడిని కూకటి వేలుతో కానీ పీకిందే కానీ ఆ ఏర్లని రావు. అందుకోసమే పార్టీలన్నీ ఏకమైనాయి. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడుకోవాలో పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా మీరు కూడా ముందుకు రావాలా, మాకు సహకరించాలా. మీరు అన్నీ చూస్తూ ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు మొన్నే చూశారు, నిన్న చూశారు, ఈరోజు పేపర్లో కూడా ఉంది. 25,000 కిలోలు, 25 టన్నులు ఒక కంటైనర్ బెల్జియం నుంచి ఇక్కడికి వస్తుందంటే మాదక ద్రవ్యాలు. ఆ మాదక ద్రవ్యాలు అన్ని జిల్లాలకు వ్యాపించి ఈరోజు పసి బిడ్డలు బలైపోతూ ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవాలంటే, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే తెలుగుదేశం రావాలా. తెలుగుదేశం వస్తేనే ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైనా ఉంటే ఎవరైనా సరే ఏ వేదిక మీద కానీ ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో ఏ నియోజకవర్గంలోనైనా ఏదైనా పని చేశారా అని అడుగుతా ఉన్నా. ఈరోజు బిడ్డలు చెడిపోవడం తప్పక మత్తు పదార్థాలు తిని ఈరోజు ఇళ్లల్లో గొడవలు, వెళ్ళిపోవడం, రకరకాలుగా సూసైడ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ తగ్గాల, కంట్రోల్ అవ్వాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలా. ఎందుకు రావాలా తెలుగుదేశం అనేది? దీనికోసమే, ఈ రాష్ట్రాన్ని కాపాడేదాని కోసం, నా స్వార్థం కోసమో చంద్రబాబు నాయుడు స్వార్థం కోసం కాదు. అందరూ ఆలోచించండి. కాబట్టి బిడ్డల భవిష్యత్తుని ఏ విధంగా కాపాడాలో ఆలోచించుకుని ఓటేయమని చెప్పి అడుగుతా ఉన్నాం.
జై జనసేన, జై తెలుగుదేశం.
బీజేపీని కూడా
జై బీజేపీ. తీసుకొని వస్తారని రాష్ట్ర ప్రజల తరఫున నేను కోరుకుంటున్నాను. ఈరోజు గ్లోబల్ స్టార్ అయినటువంటి రామ్ చరణ్ 27వ తేదీ పుట్టినరోజు సందర్భంగా ఆయన 38వ సంవత్సరం జరుపుకోవడం, ఘనంగా జరుపుకోవడము. అలాగే ఈరోజు బ్లడ్ క్యాంప్ కూడా చిరంజీవి యువత వాళ్ళ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ కూడా జరపడం జరిగింది. ఈరోజు దీనికి అతిథులుగా మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సారు, అలాగే జనసేన పార్టీలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ప్రతి మండలం నుంచి, వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలము, కల్వాయి మండలము, సైదాపురం మండలము, రాపూర్ మండలము, అలాగే ఇంకొక మండలం బాలాయపల్లి మండలం నుంచి అందరూ కూడా నాయకులు, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, వీర మహిళలు అందరూ రావడం జరిగింది. రానున్న రోజులలో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అంతమొందించే విధంగా ఎలా అయిందంటే, ఈ 4 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వము కూకటి వేళ్లతో పెరికి పారేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి 25,000 డ్రగ్స్ని తరలించారు, రాష్ట్రానికి తరలించారు. ఎక్కడి నుంచి తరలించాడు ఈ జగన్మోహన్ రెడ్డి? యువతని ఈ విధంగా డ్రగ్స్కి, మత్తుకి బానిసలు చేసి ఈ విధంగా వాళ్ళ ఆదాయాన్ని దోచుకోవడం, దాచుకోవడమే తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన పాపానే పోలేదు ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడైనా తెలుసుకొని ఈ మూడు కూటమిల్ని ఉన్నటువంటి అభివృద్ధి చేసే నాయకులు, మంచి నాయకులు, వాళ్ళు ఎంత విజనున్న నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరూ కలిసి రాష్ట్ర ప్రయోజనాల కోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసము ఉమ్మడి కూటమిగా ఏర్పడ్డారు. వాళ్ళందరూ కూడా మూడు పార్టీల్ని ఆదరించి, అభిమానించి రాష్ట్ర ప్రజానీకము అధికారం దశగా తీసుకొని వస్తారని, మన రాష్ట్రాన్ని బాగుపరిచే విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.